Friends, Tollywood film industry ఒక అద్భుతమైన నటుడిని కోల్పోయింది. నిజానికి కోట శ్రీనివాసరావు గారికి ఎనభై మూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన దాదాపుగా ఒక ఐదేళ్ల క్రితం వరకు కూడా సినిమాల్లో ఆయన ఆయన తన ప్రేక్షకుల్ని, తన అభిమానుల్ని నవ్వించి మెప్పించారు. అయితే కరెక్ట్గా జూలై పదో తేదీన, అంటే ఆయన చనిపోయిన రోజు నుంచి మూడు రోజులు వెనక్కి వెళ్తే ఆయన ఎనభై మూడవ పుట్టినరోజు జరుపుకున్నారు. అయితే ఎనభై మూడవ పుట్టినరోజు జరుపుకున్న రోజున ఆయన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, కూతుర్లు, అలాగే ఉన్న బంధువులందరూ కూడా ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి రావటము, చక్కగా పుట్టినరోజు వేడుకల్ని జరపడం చేశారు. నిజానికి కోట శ్రీనివాసరావు గారికి ఈ వేడుకలన్నా, ఈ సందర్భం పెద్ద ఆర్భాటాలు, హంగామా అంటే పెద్దగా నచ్చదు. ఎందుకని అంటే ఆయనకి పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత కూడా ఆయన ఒకటే మాట అన్నారు, నాకు హంగులు ఆర్భాటాలు పెద్దగా నచ్చవు, నేను ప్రేక్షకుల్ని అభిమానిస్తాను, అలాగే ప్రేక్షకులు కూడా నన్ను అభిమానిస్తున్నారు, దానికి గాను నాకు ఈ అవార్డు వచ్చింది, ఇంతకన్నా నాకు ఏం కావాలి అని చెప్పేసి ఎన్నో సందర్భాలలో ఆయన అభిమానులు వచ్చి సెలబ్రేషన్స్ చేస్తామన్నా కూడా ఒప్పుకోలేదు. కానీ మొదటిసారి ఆయన పుట్టినరోజు వేడుకల్లో అందరం కలుస్తాం కదా అని చెప్పేసరికి సరే ఆయన కూడా ఓకే అన్నారు. అయితే ఆయనతో అంటే చుట్టాలు బంధువులతో పాటుగా సినిమా సినిమా ప్రపంచానికి సంబంధించిన కొంతమంది ప్రముఖులు కూడా ఆయన్ని పుట్టినరోజు నాడు కలవడం జరిగింది. కొంతమంది ఫోన్లో చెప్పడం కూడా జరిగింది విషెస్. అయితే అంత బాగా జరిగిన తర్వాత ఎందుకు మూడు రోజులకి ఆయన అలా చనిపోయారు, ఎప్పటి నుంచో అనారోగ్య పాలవుతున్నారు కదా అంటే దీని వెనకాల ఒక విషయం ఉందండి. అది ఏంటంటే గత కొన్ని రోజులుగా కోట శ్రీనివాసరావు గారు తీవ్రమైన షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. అయితే షుగర్ వ్యాధి అనేది తనని ఎక్కువగా ఇబ్బంది పెట్టి పెట్టింది. ఆఖరికి కాలి వేళ్ళంతా కూడా గ్యాంగ్రీన్ వచ్చేసింది. దాంతో ఆ కాలి వేళ్లను కూడా తీసేయాలి అన్నంత పరిస్థితి వచ్చిందనమాట. అయితే గత కొన్ని రోజులుగా షుగర్ బాగా పెరిగిపోవటము, ఆయన చిక్కి నీరసం అయిపోవటం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం కదా. అయితే ఈ పుట్టినరోజు నాడున ఆయన చాలా ఎమోషనల్ అయిపోయారు. ఆ అందరినీ ఒక్కసారి చూసుకునేసరికి ఎమోషనల్ అయిపోయి ఆయనకు కొద్దిగా స్ట్రెస్ పెరగటం వల్ల ఏమో తెలియదు కానీ షుగర్ అయితే బాగా బాగా అంటే బాగా పెరిగిపోయింది. అలా పెరగడంతో ఆయనకి అంతకు మునుపు లివర్ సమస్యలు ఉండటము, ఇంకా వేరే అంటే వయోభారం వల్ల, అంటే వయసు కొంచెం మీద పడుతున్న కొద్దీ కొన్ని సమస్యలు అయితే వస్తుంటాయి కదా, ఆ సమస్యల వల్లను ఇంకా ఈ రకంగా చూసుకుంటే ఆయనకు కొద్దిగా ఇబ్బంది అయిందనమాట. అందుకని ఇక ఆయన హఠాత్తుగా మరణించడం జరిగింది. నిజానికి ఆయన చాలా తీవ్రమైన ఎమోషన్స్కి గురయ్యారు. నిజానికి వాళ్ళ కోట శ్రీనివాసరావు గారు వాళ్ళ అబ్బాయి చనిపోయినప్పటి నుంచి కూడా ఆయన కొద్దిగా మద్యం ఎక్కువగా సేవించుతూ వచ్చారు. ఎందుకనంటే అప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించిన ఆయన ఇక ఈ పెద్ద ఎదురు దెబ్బను ఆయన తట్టుకోలేకపోయారు. అయినప్పటికీ కూడా ఆయన చాలా సందర్భాల్లో అద్భుతమైన నటన ప్రదర్శించారే కానీ ఆయన వ్యక్తిగతంగా కూడా ఎక్కడా కూడా నీరసపడినప్పటికీ ఏ రోజు కూడా ఆయన వెనకడుగు వెయ్యలేదు. ఇది అయితే నిజం చెప్పగలం మనం. అయితే ఇక ఆ తర్వాత మద్యం ఎక్కువగా సేవిస్తూ ఉండటం వల్ల ఆహారం సరిగ్గా తీసుకోకపోవటం, విపరీతమైన బెంగ, బాధ ఇవన్నీ కూడా ఆయన చాలా కృంగ తీసేసింది. అయితే ఇంకా కోట శ్రీనివాసరావు గారి భార్య కూడా ఇప్పుడిప్పుడు అంటే కోలుకున్నారు, బాగానే ఉంది వాళ్ళ జీవితం అనుకునే లోపు వాళ్ళ అబ్బాయి ఒక్కగానొక్క కొడుకు చనిపోవటం అసలు ఎవ్వరికి రాకూడని ఒక కష్టం అని చెప్పొచ్చు. అందుకనే ఇక కోట శ్రీనివాసరావు గారు ఆ బాధ నుంచి బయట పడలేక ఇక ఎమోషన్కి గురయ్యి హఠాత్తుగా ఆయన చనిపోవడం జరిగింది. కానీ ఆ ఆత్మకి శాంతి చేకూరాలని మనం ఆశిద్దాం.